జగిత్యాల జిల్లా రాయికల్ పట్టణంలోని ఆర్ఆర్ గార్డెన్లో విజ్డమ్ హైస్కూల్ స్పర్శ పేరుతో అన్వాల్ వేడుకను ఘనంగా నిర్వహించారు. విద్యార్థుల సాంస్కృతిక ప్రదర్శనలు ఆహుతులను అలరించాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన తహసీల్దార్ మహమ్మద్ అబ్దుల్ కయాం మాట్లాడుతూ, విభిన్నమైన విలువలతో కూడిన విద్యా విధానం అవలంబిస్తూ విద్యార్థులలో విద్యతో పాటు సామాజిక, సాంఘిక, సాంస్కృతిక, ఆధ్యాత్మిక, దేశం పట్ల భక్తి బాధ్యతలతో విలువలను నేర్పుతూ విద్యార్థులకు క్రమశిక్షణతో కూడిన విద్యను అందిస్తూ విద్యార్థుల భవిష్యత్తు బంగారు బాటలు వేస్తున్న విజ్డమ్ హై స్కూల్ రాజురెడ్డి విద్యా విధానం అభినందనీయమన్నారు. పురపాలక సంఘ చైర్మన్ మోర హనుమన్లు మాట్లాడుతూ, పాఠశాల స్థాయి విద్యనే విద్యార్థులకు కీలకమని, ఈ చదువు ఎంత నాణ్యతంగా ఉంటే విద్యార్థుల భవిష్యత్తులో అనేక రంగాల్లో ఉన్నతంగా రాణిస్తారని, ఇదే లక్ష్యంతో ముందుకు సాగుతూ ఈ విద్యా సంస్థ తీరు అభినందనీయమని, విద్యార్థుల సత్యనాదెళ్ల లాంటి గొప్ప వ్యక్తులను ఆదర్శంగా తీసుకోవాలని, లేని లేకుండా వేకువజామున లేచి చదివిపించాలని, క్రీడలతో కూడిన విద్యను అందించాలని విజ్ఞప్తి చేశారు. ఎస్ఐ అజయ్ మాట్లాడుతూ, విద్యార్థుల పేరెంట్లు నిత్యం ఒక కన్నేసి ఉండాలని, వారు ఏం చేస్తున్నారు, ఎలా చదువుతున్నారు అనే విషయాలు శ్రద్ధగా గమనించాలని, సెల్ ఫోన్ మాధ్యమాలకు దూరంగా ఉంచాలని, ముఖ్యంగా గంజాయి లాంటి మాదక ద్రవ్యాలను దారి చేరనివ్వకూడదని సూచించారు. మోటివేషనల్ స్పీకర్స్ పవన్ వాభిలాల శ్రీశైలం పిల్లల పెంపకం గురించి తల్లిదండ్రులకు అద్భుతమైన అవగాహన కలిగించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ నివేదితారెడ్డి, ప్రెస్ జేఏసీ అధ్యక్షులు వాసరి రవి, ప్రధాన కార్యదర్శి కడగుంట్ల జగదీశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
ఆరంభం చేస్తున్నారని చెప్పడానికి సంతోషిస్తాం. అట్లాంటి కార్యక్రమాల్లో మనం ఎక్కువగా గెస్టులను కూడా పిలుస్తుంటాం. రకరకాల సబ్జెక్టుల వాళ్ళ నుంచి మన ఓరియంటేషన్స్ ఫర్ the students నడుస్తున్నటువంటి కాలాన్ని బట్టి కొంత అవేర్నెస్ కూడా పేరెంట్స్ కూడా కలిగించే ప్రయత్నం చేస్తుంటాం. ఈసారి పేరెంట్స్ ప్లస్ పిల్లలకి ఎక్కువగా ప్రయారిటీ ఇద్దామని చెప్పేసి వీలైనంత తక్కువ మంది గెస్టులు పిలవడం జరిగింది. పిల్లలు కూడా దాదాపు నలభై ఎనిమిది పర్ఫార్మెన్సెస్ ప్రిపేర్ అయి ఉన్నారు. ఇప్పుడు మనం చూస్తుంది ఓన్లీ ఫోర్ పర్ఫార్మెన్సెస్, ఇంకొక ఫార్టీ ఫోర్ పర్ఫార్మెన్సెస్ ఉన్నాయి. దయచేసి మా విన్నపం ఏంటంటే, మీ పిల్లల్ని ఉత్సాహపరుద్దామని వివిధ ప్రాంతాల నుంచి, వివిధ గ్రామాల నుంచి ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి మా పిల్లల యొక్క భవిష్యత్తే మాకు ఇంపార్టెంట్ అని చెప్పేసి ఇక్కడ వరకు వచ్చి ఈరోజు ఒక ఐదు నుంచి ఆరు గంటల యొక్క ప్రోగ్రామ్ని మీరు వాళ్ళకి మంచి ఇన్స్పిరేషన్ ఇస్తూ.